peddapalli municipal కార్యాలయంలో నిర్వహిస్తున్న ఎల్ఆర్ఎస్ ట్రేడ్ లైసెన్స్ మేళాను పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి జమా మసీదులో షబియే బరాత్ ప్రార్థనలు. వలస కార్మికుల ప్రాణాలతో ఇటుక బట్టీల నిర్వాహకుల చెలగాటం. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ట్రాక్టర్లలో వలస కార్మికుల తరలింపు. పెద్దపల్లిలో బీజేపీ ఆధ్వర్యంలో పట్టభద్రుల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలపై సన్నాహక సమావేశం. ముఖ్య అతిథిగా హాజరైన Adilabad MLA assembly floor leader Payal Shankar. Peddapalli senior civil judge కోర్టులో విధులు బహిష్కరించిన న్యాయవాదులు. రంగారెడ్డి జిల్లా కోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడిని ఖండించిన బార్ అసోసియేషన్ కార్యదర్శి శ్రీనివాస్. పెద్దపల్లి జిల్లా చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో పుల్వామా అమరవీరుల దివాస్. అత్యంత వైభవోపేతంగా శ్రీ నంబులాద్రి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈ నెల 16న 4వ ఇంటర్ స్టేట్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు బ్రోచర్ను ఆవిష్కరించిన పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ.